హాయ్ అండి, welcome back to Teja Pooja vlogs. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నా. ఈ పూణేలో ఉన్న ఇంప్రెస్ garden. ఇక్కడికి వచ్చాక నిజంగా ఈ పూలను చూసి మేము చాలా ఇంప్రెస్ అయిపోయాం అనుకోండి. యాక్చువల్ గా మేము వెళ్ళినప్పుడు ఇంప్రెస్ garden లో ఫ్లవర్ మేళా అయితే ఉన్నింది. ఫ్లవర్ మేళా అంటే ఇప్పుడు సపోజ్ మనకు అన్ని ఫ్లవర్స్ ఒకే రోజు ఇలా విరగవు కదా, అయితే ఇక్కడ ఒకే రోజు ఒక 1 వీక్ తో పాటు ఈ ఫ్లవర్స్ నన్ను తెచ్చి ఇలా షో అయితే చేశారు. మాకు ఇక్కడ మేళా ఉందన్న విషయం తెలియక ఏదో పిల్లల్ని తీసుకొని కాసేపు time spend చేద్దాం అన్నట్లు వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్రౌడ్ ను చూసి అమ్మో మేమైతే చాలా భయపడ్డాం. అసలు ఇక్కడికి వచ్చాక మా పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తున్నారు. వాళ్ళని చూసిన తర్వాత ఈ ఫ్లవర్స్ చూసినట్టు కూడా నాకేం అనిపించట్లేదు. ప్రశాంతంగా ఒంటరిగా ఇక్కడికి వచ్చి ఈ ఫ్లవర్స్ ని చూస్తే మనమైతే బాగా ఎంజాయ్ చేస్తాము. ఇలా పిల్లలతో ఇంతమందితో ఇక్కడికి వచ్చి చూస్తే అసలు చూసిన ఫీలింగ్ కూడా ఏమి ఉండదు. ఇక్కడ ఏం వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ ఏం పెద్దగా ఏం లేవు, కానీ మనకు నార్మల్ గా తెలిసిన బంతి పూలు, చామంతి పూలు అలా కొన్ని కొన్ని ఐటమ్స్ తోనే చాలా బ్యూటిఫుల్ గా అయితే దీన్ని రిప్రజెంట్ చేశారు. ఫ్లవర్స్ ఏమో గానీ ఇంత క్రౌడ్ ని చూసి మా చెల్లికి అయితే ఇక్కడ కళ్ళు తిరుగుతున్నాయంట, అందుకే కాస్త డల్ అయిపోయింది.
ఫ్లవర్స్ ని చూడడమే కాదు, ఒకవేళ మనకు ఆ ఫ్లవర్స్ నచ్చితే మనం ఇంటికి కూడా కొనుక్కొని తీసుకొని రావచ్చు.
దీంతో పాటు ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మరి నేనేం తీసుకొచ్చానో చూసేయండి. లక్కీ బ్యాంబూ ట్రీ అయితే తీసుకొని వచ్చుకున్నాను. పక్కింటి వారికి అయితే ఈ చెట్టు ఉంది, దాన్ని చూసిన తర్వాత నాకు కూడా చాలా రోజుల నుంచి తెచ్చుకోవాలనిపించింది. లక్కీగా ఇక్కడ దొరికింది కాబట్టి తీసుకొని వచ్చేసుకున్నా. సరే, మనకి ఇంత మంచి ఎన్విరాన్మెంట్ కనిపించినప్పుడు ఎవరైతే ఇలా ఫోటోలు తీయకుండా ఉంటారు. సో నేను కూడా మంచిగా అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము మా తమ్ముడు, మా చెల్లి వాళ్ళందరితో కలిసి. అన్నిటికన్నా నాకు ఇది నచ్చింది. ఇక్కడ ఈ బొమ్మను చూసి మా క్రిష్క భయపడి దెబ్బకి ఎలా చెప్తే అలా అయింది మాట. చూసి భయపడి కాసేపు అయితే కిందికి దిగలేదు. పోతే మొత్తం పార్క్ అంతా తనదే అయినట్టు ఉరుకుతూ ఉంటుంది. దానికి ఇక్కడ వెరైటీ వెరైటీ చెట్లు, గమ్లాలు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి బోన్సాయిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవే కాదు, ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.